నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికలలో భాగంగా నేడు వెంకటగిరి పట్టణంలోని మూడు నాలుగు వార్డులలో ఎన్నికల ప్రచారం ఇంటింటా చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పలుచోట్ల త్రాగునీరు, సీసీ రోడ్లు లేక మేము ఇబ్బంది పడుతున్నామని ప్రజలు వాపోయారు. ఎన్నికల కోడ్ ఉన్నందున ఏ పని చేయరాదని, ఎలక్షన్ అనంతరం వెంటనే మీకు అడిగినవన్నీ చేస్తాం, మాకు ఓటు వేసి గెలిపించండి అంటూ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా జరిగిన ఐదు సంవత్సరాల కాలంలో టీడీపీ ప్రభుత్వంలో కురుగుండ్ల నాయకత్వంలో మాకు ఎంతో మేలు జరిగిందంటూ ప్రజలు ఆనందాన్ని వ్యక్తపరిచారు.
మీకు సంవత్సరానికి ఆరు సిలిండర్లు ఫ్రీ ఉచితం. అయితే తెలుగుదేశం పార్టీ ఓట్లేసి గెలిపించాలా? అదే పెట్టా, టెండర్ అయిపోయింది, చేస్తా ఉన్నాడు. అంటే కొత్తగా ఇప్పుడు వేస్తే ఎలక్షన్ కోడ్. పదమ్మా పద రండి. ఇదో ఇప్పుడు మీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లే, అన్ని చేసే బాధ్యత నాది. ఉండు, సిలిండర్లు కూడా సంవత్సరానికి ఆరు సిలిండర్లు ఫ్రీ.
నీ.
ప్రతి ఇంటికి వంద మీకు నూట యాభై యూనిట్లు ఫ్రీ. కాబట్టి యాభై సంవత్సరాలకు మీకు పెన్షన్, మీకు యాభై, మామూలుగా ఆడవాళ్ళకు కూడా యాభై సంవత్సరాలు, బీసీలు కూడా. కాబట్టి మీరందరూ రేపు మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాలా? ఏం చేయాలా? మీరేం చేయాలా? రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేయాలా. ఒకటి ఎమ్మెల్యేకి, ఇంకొకటి ఎంపీకి. ఏమ్మా రైట్, నేను మిమ్మల్ని చూసుకుంటా.
లక్ష రూపాయలు లోన్ ఇస్తే సబ్సిడీ పదివేలు కట్టాము. ఆడ తొంభై వేలు మాకు వచ్చింది లోన్. గొర్రెలు పట్టాము. ఇక్కడే బొప్పారంలోనే మేపుకుంటున్నారు మా అమ్మ మా నాయన. బతుకున్న వారికి చంద్రన్నకి మేము బతుకున్న రోజుకి జై చంద్రన్నకి.
ఇచ్చేసాం. మీరు కాదు, మొన్న మధ్య వచ్చినప్పుడు అడిగారు, ఈ రోడ్లన్నీ పెట్టాం, కొన్ని చేస్తున్నారు, ఈ స్టార్ట్ చేయలేదు కాబట్టి ఈ రోజు కూడా చేసినట్టు అవతల వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు, కోడ్ ఉంది కదా ఎట్ చేస్తారని. అందుకని పదకొండు తర్వాత మరుసటి రోజు స్టార్ట్ చేస్తారు. చేయించే బాధ్యత నాది. ఆరు సిలిండర్లు ఉచితం సంవత్సరానికి తెల్లకాడు మీద చంద్రబాబు నాయుడు రాత్రి చెప్పాడు. అర్థమైందా? ఈ పసుపు కుంకుమ ప్రతి సంవత్సరం పదివేలు. మీరు ఎంతమంది అంటే అంతమందికి. మీరు కొత్తగా చేరిన వాళ్ళు కూడా ఇచ్చాం, ఇంకెవరంటే కూడా చేరండి, కంటిన్యూ చేస్తాం. కరెంటు నూట యాభై యూనిట్లు, బీసీలు వంద, మీకు వంద ఫ్రీ.
ఈ పసుపు జెండా ఎప్పుడు ఇలా ఎగురుతూనే ఉండాలి. చంద్రన్న, ఈ పొలానికి నీరెంత అవసరమో ఈ రాష్ట్రానికి నువ్వు అంతే అవసరం. నీ వెనకే ఉంటాం, నిన్నే గెలిపించుకుంటాం.